హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchenకి స్వాగతం అండి. ఈరోజు నేను గ్రేవీ చికెన్ చేస్తున్నాను. బాగుంటుందండి, చపాతీలకి పూరీలకి సూపర్గా ఉంటుంది. ఎందులోకైనా అన్నంలోకైనా చాలా బాగుంటుంది. అది ఎలా చేయాలో చూపిస్తాను. 1.5 టేబుల్ స్పూన్ పల్లీలు తీసుకోండి, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, నువ్వులు 1 టేబుల్ స్పూను, గసాల 2 టీ స్పూన్లు అండి. తర్వాత ఇది షాజీరా హాఫ్ టీ స్పూను, 1 ఇలాచి, 2 లవంగాలు, చిన్న ముక్క మరాఠీ మొగ్గ, తర్వాత ఇది కొండ పువ్వు అంటారు కదా అది, 3 రేఖలు స్టార్ పువ్వులండి, 3 రేఖలు తీసుకున్నాను. కొంచెమేమో దాల్చిన చెక్క, తర్వాత ఇది చిన్న పువ్వు అనాస పువ్వు అండి, 2-3 రేఖలే ఉన్నాయి. ఇవన్నీ వేయించుకున్నాయండి, దోరగా వేయించాను. వీటిని ఇప్పుడు మనము ముందు పౌడర్ లాగా చేసుకొని తర్వాత అందులో నీళ్ళు పోసి పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇది నేను చేసుకొని వస్తాను, రెడీ. ఇప్పుడు చికెన్ తాలింపు వేసుకుందామండి. నేను స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకున్నాను, కుక్కర్లో చేస్తాను, కొంచెం తొందర చేద్దామనేసి. మీరు కూడా కుక్కర్లో చేసుకుంటే చేసుకోండి, లేకపోతే నార్మల్ గిన్నెలోనే చేసుకోండి. నేను ఆయిల్ 3 టేబుల్ స్పూన్లు వేస్తున్నానండి. ఇది వేడెక్కాలి. పావు టీ స్పూను షాజీరా వేస్తున్నానండి. నూనె వేడెక్కింది, అది వేగుతుందండి. ఇప్పుడు పెద్దది 2 ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకున్నాను, వేస్తున్నా. ఉల్లిపాయలు వేగడానికి ఒక హాఫ్ టీ స్పూను ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకొని అలాగే అల్లం వెల్లుల్లిపాయ ముద్ద అండి, అదొక టీ స్పూన్ కంటే ఎక్కువనే ఉంది, అది కూడా వేసుకోండి. ఒకసారి కలిపేయండి. పసుపు హాఫ్ టీ స్పూన్. ఇప్పుడు దీంట్లోకి చికెన్ వేసుకోండి. హాఫ్ కేజీకి ఎక్కువ ఉందండి చికెను. ఇది బాగా కొంచెం వేయించుకోవాలి. తర్వాత కొత్తిమీర పుదీనండి, ఇది కూడా వేసుకొని కలిపేసుకోండి. ఒక 2 మినిట్స్ మూత పెడదామండి. చూద్దామండి ఒకసారి మూత తీసి. 5 నిమిషాలు బాగా వేగింది నూనెలో చూడండి. ఇప్పుడు మనం కారాలు వేసుకుందాము. దీనికి సరిపడా కారం వేసుకోండి, మీరు ఎంత వేసుకుంటారో. నేను 2 టీ స్పూన్లు వేస్తున్నాను, తర్వాత కూడా చూసి వేసుకోవచ్చండి. తర్వాత ఉప్పు వేస్తున్నాను, ఉప్పు కూడా హాఫ్ టీ స్పూన్ వేస్తున్నాను. ముందు హాఫ్ టీ స్పూన్ వేసాను కదా. ఒకసారి అంతా కలుపుకోండి. మనము పేస్ట్ చేసుకున్న మసాలా వేసుకుందామండి. కలపండి మొత్తము. తర్వాత 2 గంటలు పెరుగు వేసుకోండి. పెరుగు చాలా బాగుంటుందండి, వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఒకసారి దీన్ని కూడా కలపండి.
ఇది నూనెలో కూడా బాగా ఉడికిందండి. ఇప్పుడు మనము దీంట్లో మళ్ళీ టేస్ట్ చూసుకోండి. నాకు కొంచెం ఉప్పు తక్కువ ఉంది, కొంచెం కారం తక్కువ ఉంది. మీరు కూడా టేస్ట్ చూసుకొని ఈ స్టేజ్లో వేసుకోండి. నేను హాఫ్ టీ స్పూన్ కారము, పావు టీ స్పూన్ ఉప్పు వేసా. కలుపుకోండి అంతా. ఒక 3 పచ్చిమిరపకాయలు ఇలా పొడుగ్గా కట్ చేసుకున్నానండి, ఇప్పుడు వేసుకోండి. తర్వాత ఇప్పుడు మనం నీళ్ళు వేసుకోవాలి. మిక్సీ జార్లో నీళ్ళు వేసాను, అవి వేస్తున్నాను. నేను గ్రేవీ చికెన్ అన్నాను కదా, కొంచెం పలచగా ఉండాలండి, అందుకే కొన్ని నీళ్ళు ఎక్కువ వేస్తున్నాను. మీరు చూసుకోండి మీకు ఎంత థిక్నెస్ కావాలి గ్రేవీ, దాన్ని బట్టి మీరు నీళ్ళు వేసుకోండి. ఇలా ఉండాలండి. కొంచెం ఉడికిన తర్వాత కొంచెం దగ్గరికి అవుతుంది, అప్పుడు టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు నేను అయిపోయిందండి అన్నీ వేయడము. మూత పెట్టేస్తా. మూత పెట్టేసి విజిల్ పెట్టి ఒక్క విజిల్ వచ్చేదాకానే ఉంచుతానండి. వెయిట్ పెడుతున్నాను. ఒక్క విజిల్ వచ్చిన తర్వాత చూద్దామండి. విజిల్ వచ్చేసింది. నేను ఇప్పుడు స్టవ్ బంద్ చేస్తున్నానండి. కుక్కర్ చల్లగైనాక చూద్దాం. చూసారండి, కుక్కర్ మూత తీసాను, చాలా బాగా వచ్చింది. ఆయిల్ కూడా బాగా పైకి వచ్చింది. ఇప్పుడు నేను దీన్ని సర్వింగ్ బౌల్లోకి మారుస్తాను. ఓకే అండి, మన చికెన్ గ్రేవీ చికెన్ సూపర్ అయిందండి. ఇది జొన్న రొట్టెలకు కానీ పూరీలకు కానీ చాలా బాగుంటుందండి. మీరు బగారా చేసుకొని కూడా ఈ కర్రీ చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుంది, కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. ఓకే అండి, ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్ అని క్లిక్ చేయండి. మా వంటలన్నీ మీకు వస్తాయి. ఓకే అండి, మరి ఇంకో వంటలో కలిసేంత వరకు బాయ్.